వార్తలకు పునఃస్వాగతం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇస్తున్న పంట పెట్టుబడి సాయం తమకెంతో ఉపయోగకరంగా ఉంటుందని చెబుతున్నారు ములుగు జిల్లా రైతన్నలు. అన్నదాతలకు ఆర్థిక చేయూతనందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం రైతుల పెట్టుబడి అవసరాలు తీరుస్తోందని చెబుతున్నారు. నేరుగా తమ ఖాతాలోనే డబ్బులు జమ చేస్తుండటం సౌకర్యవంతంగా ఉందని, ఎవరికీ చేయి చాచాల్సిన అవసరం లేకుండా పెట్టుబడి ఖర్చులకు ఉపయోగపడుతున్నాయని చెబుతున్నారు.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రతి సంవత్సరానికి మూడు విడతలల్లా పిఎం సారు అకౌంట్లో ఇస్తాడు సార్. మొదటి విడత జూన్లో వస్తుంది సార్, రెండో విడత అక్టోబర్లో వస్తుంది సార్, ఇప్పుడు మూడో విడత ఫిబ్రవరిలో వస్తుంది సార్. సంవత్సరానికి పన్నెండు నెలలకు అంటే మూడు రోజుల ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలు ఒక సంవత్సరానికి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన వేస్తాను సార్. ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు సార్.
నాకు ఐదు ఎకరాల భూమి ఉందన్న. కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రధానమంత్రి పెట్టుబడి సాయం కింద ఎకరానికి రెండు వేల చొప్పున వేయడం వల్ల ప్రతి మా రైతులకు అనేది రైతులకు పెట్టుబడి సాయం కింద వేయడం మాకు గొప్పగా అది హ్యాపీగా ఫీల్ అవుతున్నామన్న. రెండు వేల చొప్పున మూడు సార్లు వేయడం వల్ల ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద మా రైతులకు లబ్ధి చెందడం మా ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాము.
పిఎం కిసాన్ పైసలు రిలీజ్ చేసినట్టు నేను రాత్రి వార్తల్లో విన్నాను. ఇది అందరి రైతులకు చాలా ఉపయోగకరమైన స్కీము. ఇది రైతులకు చాలా తీపి కబురు కూడా. ఇది ఈ విషయము రైతులందరూ గమనించాలి. ఈ ఆరు వేల రూపాయల డబ్బులతోని మనకు ఒక ఎకరాకు సరిపడేంత పెట్టుబడి పెట్టుకోవచ్చు.